అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో radhasaptami ఏ రోజున వచ్చింది, ఈ రోజున పాటించవలసిన విధి విధానాలు ఏమిటి, వాటిని ఏ సమయంలో పాటిస్తే మనకి ఆ సూర్య భగవానుని సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది అనే విషయాలను ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ప్రపంచంలో ప్రాణకోటికి ప్రాణశక్తిని ప్రసాదించే ప్రభాకరుడు ప్రత్యక్ష దైవం, సకల దేవతల తేజస్సును, శక్తిని, సామర్థ్యాన్ని, అంశను, అనుగ్రహాన్ని తనలో మేళవించుకొని తనను ఆరాధించే వారిని తరింపచేసే ఆదిత్యుడు అతడే సూర్య భగవానుడు. సూర్యనారాయణుని యొక్క జయంతిని సూర్యుని జయంతి లేదా radhasaptami పండుగగా మాఘశుద్ధ సప్తమి నాడు జరుపుకుంటారు. ఈ సూర్య జయంతి రోజు సూర్యోదయ సమయంలో ఆకాశంలోని గ్రహ నక్షత్రాలు చూడటానికి రథాకారంలో ఉండుట చేతనే ఈ రోజున radhasaptami అనే పేరు వచ్చింది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో radhasaptami ఏ రోజున వచ్చింది అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, సప్తమి తిథి ప్రారంభం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగు మంగళవారం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ప్రారంభమయ్యి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఐదు బుధవారం ఉదయం తెల్లవారుజామున రెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఈ సప్తమి తిథి ఉన్నదండి. radhasaptami జరుపుకోవాల్సిన తేదీ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగు మంగళవారం. ఈ రోజున నక్షత్రం అశ్విని రాత్రి పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉన్నది. ఈ radhasaptami రోజున సూర్యోదయానికి ముందే ఎవరైతే నది లేదా సముద్ర స్నానాలు కానీ లేదంటే ఇంట్లోనే స్నానాన్ని ఆచరిస్తారో వారికి సూర్యుని అనుగ్రహం చేత సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుంది. అందుకే radhasaptamini ఆరోగ్య సప్తమి అని కూడా అంటారు. గంగా స్నానం చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగు మంగళవారం ఉదయం ఆరు గంటల లోపే మనము radhasaptami స్నానాన్ని ఆచరించవలసి ఉంటుంది. తర్వాత అలాగే ఈ రోజున సూర్య భగవానునికి అర్ఘ్యాన్ని స్నానం చేసిన తర్వాత ఇవ్వవలసి ఉంటుంది. ఈ రోజున ప్రత్యేకంగా చేయవలసిన పరమాన్నం, పూజ అన్నీ కూడా ఏ సమయానికి జరుపుకోవాలి అంటే ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషాల లోపు పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో కుదరని వారు తిరిగి ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు పూజను, పరమాన్నంను తయారు చేసి ఆ సూర్య భగవానునికి నివేదించవలసి ఉంటుంది. ఈ radhasaptami రోజున చాలామంది ఉపవాసం ఉంటారు. ఈ రోజున చేసేటువంటి సూర్యారాధన వల్ల, అర్ఘ్యం ఇవ్వటం వలన, ఉపవాసం ఉండటం వలన, పూజ నిర్వహించటం వలన సూర్యుని యొక్క సంపూర్ణ అనుగ్రహం మనకు సిద్ధిస్తుంది.
తెలుసుకున్నారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో radhasaptami ఎప్పుడు వచ్చింది, radhasaptami స్నానాలు ఎప్పుడు ఆచరించాలి, అర్ఘ్యాన్ని ఏ సమయంలో ఇవ్వాలి, అలాగే పూజ ఏ సమయంలో చేసుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.